గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఢిల్లీలో ఒక మహిళ రక్షాబంధన్ పండుగ రోజున తన వాళ్ళని, ఇంట్లో వాళ్ళని తీసుకొని ఒక రెస్టారెంట్కి వెళ్ళింది. పండుగ రోజు కదా, ఏదో ఒక పూట బయట ఏదో తిందాము, చిన్నపాటి పార్టీ చేసుకుందాం అనేసి. ఆ రెస్టారెంట్ యజమానులు లేదా అక్కడ సిబ్బంది ఈ మహిళ చూడిదారు వేసుకుని ఉంది, చక్కగా డ్రెస్ వేసుకొని దుపట్టా వేసుకుని ఉంది, బొట్టు పెట్టుకుని ఉందన్నమాట. ఈ డ్రెస్ వేసుకుంటే మేము ఈ రెస్టారెంట్లోకి రానివ్వము, చీరలు చూడీదారులు వేసుకొని బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని అలాగే సంప్రదాయబద్ధంగా ఉన్న వాళ్ళని మా రెస్టారెంట్లోకి రానివ్వము, ఇక్కడ ప్రవేశం లేదు, గెట్ అవుట్ అనేసి గెంటి పడేశారనమాట. చూసి చూసి వాళ్ళు దాన్ని చక్కగా వీడియో చిత్రీకరించి సామాజిక మాధ్యమాల్లో వదిలారు. దీని గురించి మొత్తానికి ఏదో కంప్లైంట్ కూడా అయింది. అక్కడ స్థానికంగా ఉండే మంత్రి దీని మీద ఎంక్వైరీకి కూడా ఆదేశించడం జరిగింది. భారతీయ సాంప్రదాయంలో చీరలు కట్టుకోవడం అనేది సభ్యతకు సంబంధించిన విషయం. ఇక్కడ సాంప్రదాయము భారతీయ మహిళలందరూ కూడా చీరలే ధరిస్తారు. ఆ తర్వాత ఈ చూడిదార్లు లేదా పంజాబీ డ్రెస్సులు కూడా వచ్చాయి. సరే, ఇప్పుడున్న స్పీడ్గా నడిచే రోజులలో మహిళలు కూడా బయటికి వెళ్ళి ఉద్యోగాలు అవి చేస్తున్నారు కాబట్టి డ్రెస్సులు వేసుకున్నా సరే దుపట్టా వేసుకొని చక్కగా డ్రెస్ వేసుకుంటే అది కూడా అభ్యంతరం ఏమీ లేదు, శరీరం ఏమీ కనిపించదు, అలాగే చాలా సౌకర్యంగా కూడా ఉంటుంది. మంచి విషయమే. బొట్టు ధరిస్తారు, గాజులు ధరిస్తారు, వీళ్ళనంతా సాంప్రదాయంగా ఉంటారు. వీళ్ళనట ఇదే భారతీయ సమాజంలో భాగమైన ఢిల్లీలో ఒక రెస్టారెంట్లోకి రానివ్వరట ఇలాగ సాంప్రదాయమైన బట్టలు కట్టుకుంటే. మరి ఎవరైనా రాణిస్తారు అంటే చిన్న చిన్న నిక్కర్లు, ఇంకా చెప్పాలంటే అండర్ వేర్లు, ఇన్నర్ వేర్లు, చిన్న చిన్న మిడ్డీలు, వెనక ముందు అంతా కనిపించి కంప్లీట్గా అలాగా ఉండే కంప్లీట్గా ఎక్స్పోజింగ్ చేసే శరీరాన్ని బాగా ప్రదర్శించే డ్రెస్సులు వేసుకొని రావాలట రెస్టారెంట్కి. అలాంటి వాళ్ళని మాత్రమే రాణిస్తారట. సాంప్రదాయంగా బట్టలు కట్టుకొని బొట్టు పెట్టుకొని సాంప్రదాయంగా ఉన్న వాళ్ళని రానివ్వరట రెస్టారెంట్లోకి. ఎవరు బట్టలు లేకుండా అర్ధనగ్నావస్థలో ఉంటారో వాళ్ళని మాత్రమే రెస్టారెంట్లోకి రాణిస్తారట. ఇది ఆ రెస్టారెంట్ వ్యవహారం. ఇప్పుడు అసలు ఆశ్చర్యం ఏమిటంటే కొన్ని వ్యభిచార సంబంధిత వ్యభిచార గృహాలు ఉంటాయి. ఇంగ్లీష్లో ఏమంటారు, బ్రోతల్ హౌసెస్ ఇలా పిలుస్తారు కదా. వాటికి వాటి గురించి చట్టరీత్యా నేరం. అవి ఎక్కడైనా గబాల్లో ఉన్నప్పుడు వీళ్ళు రైడింగ్ చేసేయడం కానివ్వండి, తీసుకెళ్ళేసేసి అరెస్ట్ చేసి లోపల వేయడము, కేసులు పెట్టడము, పేపర్లు వేయడం, వాళ్ళ మొహాలకు క్లాత్ వేసేసి పబ్లిక్కి చూపించడం, మరి ఇలాంటివన్నీ ఉంటాయి కదా. మరి రెస్టారెంట్కి దానికి తేడా ఏమిటి? ఈ రెస్టారెంట్లో కూడా జరిగేది నడిచేది ఆ వ్యవహారమే కదా ఇలాంటి రెస్టారెంట్స్లో. అంటే ఏంటంటే డైరెక్ట్గా ఇది బ్రోతల్ హౌస్ ఈ విధంగా చేస్తే లీగల్గా ఇష్యూస్ వస్తాయనేసి ఒక రెస్టారెంట్ మాధ్యమంలో, అంటే బయటికి ఇది ఒక రెస్టారెంట్లా చూపిస్తూ లోపల నడిపేది ఇలాంటి నిర్వాకాలు అన్నమాట. ఇలాంటివి ఎన్ని ఉన్నాయో రెస్టారెంట్స్ ఢిల్లీ, ముంబై లాంటి మహానగరాల్లో. ఇదొక కొత్త ట్రెండ్.
డైరెక్ట్గా వ్యభిచార గృహాలు నిర్వహిస్తూ ఉంటే ఇబ్బందులు అవుతాయి కాబట్టి రెస్టారెంట్ పేరుతో తినడము, తాగడం పేరుతో. ఇప్పుడు ఈ పబ్బులు పబ్బుల పేరుతో జరిగేది కూడా అదే. పబ్బుల్లో కూడా అంతే, కాస్త సాంప్రదాయబద్ధంగా ఉన్న వాళ్ళని అలో చేయరు. అక్కడంతా కూడా అర్ధనగ్నావస్థ డ్రెస్సులు అవన్నీ వేసేసుకొని జుట్టంతా కత్తిరించేసేసుకొని ఏ ఆ విధంగా వెళితేనే పబ్బుల్లోకి అలో చేస్తారు కొన్ని పబ్బుల్లోకి. అలాగే ఇప్పుడు రెస్టారెంట్ కూడా ఆ కోవలోకి చేరాయి అనమాట. రెస్టారెంట్కి కూడా ఎవరైనా సరే ఎంత ఆకలితో మాడుతున్నా సరే కాస్త సంప్రదాయంగా ఉంటే వెళ్ళనివ్వరట. కనిపించి కనిపించినట్టు ఒళ్ళంతా కనిపించేలాగా ఒక జస్ట్ ఒక టెన్ పర్సెంట్ అంటే కింద ఒక నిక్కరు, పైన ఇంకొకటి చిన్న బనియనో ముక్కో ఏదో ఒకటి వేసేసుకొని పోనిస్తే అప్పుడు లోపలికి పోనిస్తారట, తిండి పెడతారట. ఇలాంటి రెస్టారెంట్స్ అన్నీ కూడా అర్జెంటుగా లైసెన్సులు మొత్తం రద్దు చేసేసి క్లోజ్ చేసేసి ఇలాంటి రెస్టారెంట్ యజమానుల్ని వీధిలోకి తెచ్చి నిలబెట్టాలి అర్జెంటుగా. లేకపోతే భారతీయ సాంప్రదాయం, భారతీయ మర్యాద, సనాతన ధర్మం ఏదైతే ఉంటుందో అది దెబ్బతింటుంది. ఇక్కడ ఏమైందంటే రాఖీ పండుగ రోజున స్త్రీల మర్యాద పోయింది. ఎవరైనా సరే రెస్టారెంట్కి ఎందుకు వెళ్తారంటే ఒక హోటల్కో రెస్టారెంట్కో కడుపు నిండా తినడానికి వెళ్తారు. రోజు వెళ్తారంటే ఏదో ఫెస్టివల్స్ టైంలోనో ఏదో ఒక అకేషన్లో బయట తినడానికి వెళ్తారు, కుటుంబంతో కూడా వెళ్తారు లేడీస్. దానికి బట్టలకి ఏంటంటే సంబంధం, తిండికి బట్టకి ఏంటి సంబంధం? వాళ్ళకున్న బట్టలు ఏవో కట్టుకుంటారు. ఇంకా నీట్గా కట్టుకుంటే ఇంకా నీట్గా కట్టుకొని రమ్మని ప్రచారం చేయాలి. చక్కగా కట్టుకోండి, సంప్రదాయంగా రండి అని ప్రచారం చేయాలి. సంప్రదాయవంతమైన బోర్డులు పెట్టి భారతీయ సంప్రదాయాన్ని ప్రోత్సహించండి, మంచి మంచి బట్టలు కట్టుకోండి, చక్కగా అలంకరించుకోండి, భారతీయతని పెంచే విధంగా మన డ్రెస్సింగ్ స్టైల్ ఉండాలి. ఈ విధమైన బోర్డులు పెట్టి ప్రచారం చేయాలి. నిజంగా ధర్మం మీద, దేశం మీద శ్రద్ధ ఉంటే. పవిత్ర భారతదేశంలో ఒక డ్రెస్సో చీర కట్టుకుని బొట్టు పెట్టుకొని వచ్చిన దానికి బయటికి లాగేస్తారా? రెస్టారెంట్లో రావడానికి వీళ్ళు, తినడానికి వీల్లేదు, ఇక్కడ గుడ్డలు సరిగ్గా కట్టుకొని వాళ్ళే రాణిస్తాము అంటే వాళ్ళు లోపల బ్రోతల హస్తం నడుపుతున్నారని కదా అర్థము, అంతే కదా. ఇలాంటివి ఎన్ని ఉన్నాయో హైదరాబాద్లో కూడా ఉన్నాయి. మొత్తం అంతా మెట్రోలు అయిపోయాయి. మొత్తం అన్నిటికీ లైసెన్సులు రద్దు చేసేయాలి. ఇది వీళ్ళు వ్యాపారాల పేరుతోటి వెనక చేస్తుందంటే ఏమిటి? ఇలాంటి పిచ్చి పనులే కదా. ఇప్పుడు రెస్టారెంట్ల పేరుతో, పబ్బుల పేరుతోటి కూడా ఎన్నో చోట్ల వ్యభిచారమే కదా నిర్వహిస్తుంది. ఇప్పుడు రెస్టారెంట్ పేర్లతో కూడా చేస్తుంది అదే. ఇది భారతీయ సంప్రదాయానికి, సామాజిక వ్యవస్థకి, కట్టుబాట్లకి దెబ్బ కొడుతుందా లేదా? మహిళల మర్యాద పోతుందా లేదా? సమాజాన్ని పాడు చేస్తున్నారా లేదా? హండ్రెడ్ పర్సెంట్ సమాజం పాడైపోయే పనులు ఇవన్నీ. మహిళల గౌరవానికి, వాళ్ళ మర్యాదకి భంగం కలిగించిన పనులు ఇవన్నీ. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకొని ఇలాంటి రెస్టారెంట్లకు లైసెన్సులు రద్దు చేయాలి, కఠినాతి కఠినంగా వ్యవహరించాలి. ఎలాంటి రెస్టారెంట్లు ఏమైనా కూడా హిందువుల పరిధిలోకి ఉంటే వాటిని వీళ్ళు స్వచ్ఛందంగా బ్యాన్ చేసి ఇది ఇలాంటిది దీనిలో ఒక పోనేయకూడదు అనేసి బాగా ప్రచారం చేసేసి ఇలాంటి రెస్టారెంట్స్ని డౌన్ చేసి పడేయాలి, వెళ్ళకూడదు. పది మంది చక్కగా గౌరవంగా వచ్చి కూర్చుని కడుపు నిండా భోజనం చేసి వెళ్ళడానికి కానీ హోటల్స్, రెస్టారెంట్లు ఇదే ఒక మహిళను పట్టుకొని నువ్వు కడుపు నువ్వు ఒంటి నిండా గుడ్డలు వేసుకుంటే మేము ఒప్పుకోము, నువ్వు అర్ధనగ్న అవస్థలో రావాలి తినాలంటే అంటే ఏంటి పాపము, ఈ ద్రోహము భారతీయ సమాజంలో? ఎంతగా అవమానిస్తారా మహిళలని? తప్పు కదండి. పది రూపాయలు సంపాదించడానికి ఎంత నీచానికంటే దిగజారుతారు, ఎంతమంది గొంతులైనా కోస్తారు, ఎంతమంది మహిళలనైనా వేధిస్తారు, వాళ్ళ మర్యాద తీసేస్తారు. మహిళలని నువ్వు గుడ్డ కట్టుకోవడానికి వీల్లేదు, నగ్నంగా రావాలి రెస్టారెంట్లో కానీ కూడా చెప్తున్నారు. మనమే బ్యాన్ చేద్దాం. హిందువులు ఎవరైతే సాంప్రదాయాన్ని గౌరవిస్తారో హిందువులే బ్యాన్ చేసి ఇలాంటి పనికిమాలిన రెస్టారెంట్లో పోవడం అనుకుందాం. మంచి మంచి ఉంటాయి, మంచి హోటల్స్, కుటుంబ పరంగా అందరూ వచ్చేసి తినేవి ఫ్యామిలీ హోటల్స్ ఉంటాయి, వాటికి పోయి తినాలి. ఇలాంటి రెస్టారెంట్స్కి హిందువులు వెళ్ళడం మానేస్తే వాళ్ళకు బుద్ధి వస్తుంది. గవర్నమెంట్ కూడా గట్టిగా చర్యలు తీసుకుని ఇలాంటి రెస్టారెంట్స్ లైసెన్సులు రద్దు చేసేసి ఈ వ్యాపారాలను వీధుల నుంచి పెడితే వీళ్ళు చేసిన తప్పు తెలిసి వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.